హాయ్ ఫ్రెండ్స్, వంకాయ మామిడికాయ కర్రీ నా స్టైల్లో వండి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మీకు తెలుసు ఎలా వండాలన్నది. పాతకాలంలో ఇలా చేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు మామిడికాయ ఎవరో కానీ వేయట్లేదు. ఒకసారి ఈ టైప్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అది ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు ఎవరు ఇది వండట్లేదు, అందరూ మసాలా వంకాయ కర్రీసే వండుతున్నారు కానీ మామిడికాయ వంకాయ అనేది ఎవరు వండట్లేదు. ఇది మా ఇంట్లో ఎప్పుడైనా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా ఇంట్లో. ఇవి బాగా వేగిన తర్వాత దాంట్లో టమాటా మామిడికాయ ఇలా కోసి పెట్టుకోవాలన్నమాట. పైన మామిడికాయ చెక్కేసి ఇక ఇలా వేసుకొని ఇవి వేగిన తర్వాత మామిడికాయ టమాటా దానిలో దీన్ని కూడా మగ్గనివ్వాలన్నమాట బాగా. దీంట్లోనే సాల్టు, కారం తగినంత, మీకు ఎంత తింటే అంత వేసుకోండి. 2 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను నేను. దాంట్లో కొంచెం పసుపు. ఇవి బాగా ఆయిల్లోని బాగా ఫ్రై చేయాలన్నమాట. దగ్గరకు అయినంత వరకు కూడా దీన్ని టమాటా పచ్చివాసన పోయి మామిడికాయ ఇదంతా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా మగ్గిపోవాలి బాగా దగ్గరకి. ఒకసారి మళ్ళీ చూస్తాను. అది ఇలా బాగా దగ్గరకు అయిపోవాలన్నమాట. ఇలా దగ్గరకు మగ్గాయి. టమాటా కూడా బాగా మ్యాష్ అయిపోయింది. దీంట్లో కట్ చేసుకున్న వంకాయ, ములంకాడ, బంగాళాదుంప ఈ మూడు వేసేయాలి ఇందులో.
చాలా మంది వంకాయ మామిడికాయ వండుతారు. కాకపోతే నేను బంగాళదుంప, ములంకాడ, వంకాయ ఇవన్నీ వేసి నేను మామిడికాయ వేసి వండుతానండి. చాలా బాగుంటది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వంకాయ కూర తినడం ఇష్టం లేని వాళ్ళు ఈ టైప్లో చేసి పెడితే బాగా తింటారండి. చింతపండు వేస్తారు చాలా మంది. చింతపండు బదులు మామిడికాయ వేస్తే చాలా బాగుంటది అనమాట. దీనికి వంకాయకి, ములంకాడకి బాగా పులుపు, కారం, ఉప్పు అన్ని పట్టినంత వరకు దీన్ని అలాగా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. అందరూ చేసిన వంటలే పెడుతూ ఉంటారు. నేను కూడా చేసిన వంటలే పెడతాను. కాకపోతే ఏంటంటే కొంచెం ఏదో ఒక డిఫరెంట్ మా ఇంట్లో చేసుకునేటట్టు పెడుతూ ఉంటాను అనమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటది అనమాట. అలా బాగా మగ్గనివ్వాలి మొత్తం ఈ మూడునమాట. ములంకాడ, టమాటా, వంకాయ, బంగాళాదుంప. ఈ మామిడికాయలు మగ్గిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్, చిన్న గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. కర్రీని బట్టి మీరు వాటర్ వేసుకోండి. కొంచెం కర్రీ కాబట్టి నేను చిన్న గ్లాస్ వేసాను. ములంకాడ ఉడకాలి కాబట్టి కొంచెం గ్లాస్తో నీళ్ళు పోసాను అనమాట. ఆలు, ములంకాడ ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి, బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడుకుతుందన్నమాట. అన్నిటికి మంచిగా ఉప్పు, కారం అన్ని పడతాయి. ఇలా హైలో కాకుండా మీడియం సిమ్లో వండుకుంటేనే టేస్ట్ ఉంటదండి ఏ కర్రీ అయినా సరే. ఓ హైలో పెట్టేసి దడ దడ మనం వంట చేస్తే ఉడకవు అన్నమాట. బాగా దగ్గరకు పడే వరకు దాన్ని కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాలకు ఒకసారి. వాటర్ లాగా ఉండకంటే చిక్కగా అయినంత వరకు దాన్ని ఉంచాలన్నమాట. చాలా మంది వాటర్ వాటర్గా ఉండేటప్పుడు దించేస్తారు కర్రీ, టేస్ట్ బాగోదు. ఇలా చిక్కగా అయినంత వరకు ఉంచితే టేస్ట్ బాగుంటది అన్నమాట. దగ్గర పడింది, అయిపోయింది కర్రీ. ఫైనల్గా ఇలా వస్తుంది కర్రీ.